నమస్తే, N D C news కి స్వాగతం. తిరుపతిలో స్కిల్వేద కొత్త బ్రాంచ్ ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ప్రముఖ గాయని ఉష విచ్చేశారు. భారత్లో వేగంగా ఎదుగుతున్న ఎడ్టెక్ సంస్థలలో ఒకటైన స్కిల్వేద తన నూతన శాఖను పవిత్ర నగరం తిరుపతిలో ఈరోజు ఘనంగా ప్రారంభించింది. ప్రారంభోత్సవానికి పలు ప్రముఖులు హాజరై సందేశాల రూపంలో తమ ఆశీస్సులను అందించారు. ప్రారంభ కార్యక్రమానికి పోకల శివకుమార్, మాజీ టీటీడీ బోర్డు సభ్యులు ముఖ్య అతిథిగా హాజరై ద్వీప ప్రజ్వలన చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతి ఓ ఆధ్యాత్మిక క్షేత్రం మాత్రమే కాకుండా ప్రతిభావంతుల నగరం. ఇలాంటి ప్రాంతాల్లో విద్యను ప్రజలకు అందించే ప్రయత్నం అభినందనీయం. స్కిల్వేద తరహా ప్లాట్ఫామ్స్ యువతకు ఉత్తమ భవిష్యత్తును అందిస్తాయని అన్నారు. ఇక ప్రముఖ గాయని ఉషా కూడా ఈ కార్యక్రమానికి హాజరై మాట్లాడుతూ సంగీతం లాగే విద్య కూడా మనల్ని మార్చే శక్తివంతమైన సాధనం. స్కిల్వేద నూతన విద్యా మార్గాలను అందిస్తూ సమాజానికి ఉపయుక్తమైన మార్గాన్ని చూపుతోంది. ఇది ఎంతో సంతోషకరమైన విషయమని ఆమె కొనియాడారు.
ते तदुत्साहद्वैधो नरैषु हस्तेन वृष्णा सैषु।
ఓకే, మీరు ఫస్ట్ లోపల లోపల.
ఎస్, మీరు కట్ చేయండి. అది లోపలిది.
ఓకే,
ఓం ధ్రువం తే రాజా ధ్రువం ధ్రువం బృహస్పతిః ధ్రువం తేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సూపర్.
తీసుకొస్తే.
ఓం సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్య త్వా నృణా సంతం ప్రత్యక్షాయితే దివో అగ్నౌ ధన్ తృతీయే ద్వారదాశితశివాగ్నోసాముపాముపస్థే మహిషా వృద్ధన్ అక్రందగ్నిస్తనయన్నిమద్యోక్షామారేణే హద్భిరుధः సమంజన్ సద్యో దక్షాణో వే విద్వాక్యదారు ప్రసమంజజ్ఞ అగ్నిరస్మద్వితీయం పరిజాతవేదాః తృతీయామంసున్ స్రవిందారయేనం జగతే స్వాధీः విద్మాతే అగ్నే త్రేధా త్రయాణి విద్మాతే ధామ విభ్రూత పుత్రా విద్మాతే నామ పరమం గుహాయద్విద్మాతముత్సంయ.
ఈరోజు తిరుపతి పుణ్యక్షేత్రంలో స్కిల్ వేద అనే సంస్థని అర్జున్ అన్న ఇక్కడ ప్రారంభించడం నా ద్వారా ఎంతో సంతోషంగా ఉంది. అలాగే తిరుపతిలో ఉండే ప్రతి ఒక్క స్టూడెంట్కి ఈ స్కిల్ వేదాల గురి స్కిల్ వేద తరపు నుంచి మంచిగా కోచింగ్ ఇచ్చి వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చిన సందీప్, ధనేష్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
సందీప్.
ఇంకా ఈ సంస్థ ఆ, రాబోయే రోజుల్లో సైబర్ క్రైమ్ని అరికట్టి ఆ, ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా స్టూడెంట్స్కి అయితే ఏమి, పెద్దవాళ్ళకైతే ఏమి, ఆ, దీని నుంచి ఆ, ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరికి ఆ, ఈ స్కిల్ వేద అనేది ఒక ప్లాట్ఫామ్ లాగా అవుతుందని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో, భవనారద సన్నుత నమో నమో, నారాయణ తే నమో నమో. అందరికీ నమస్కారం. Thank you. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు స్కిల్ వేద ఆఫీస్ ఓపెనింగ్కి రావడం. అండ్ అర్జున్ గారు is a very good friend of mine. చాలా చాలా ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్. ఇందాక ఆయన మాటలలో ఆ, కొంచెం ఇదైపోయింది. అండర్ థర్టీ ఫైవ్ బెస్ట్ ఆంటర్ప్రెన్యూర్గా అవార్డు వచ్చింది ఆయనకి. He's a very talented person. Cyber సెక్యూరిటీలో work చేస్తున్నారు. And cyber security, cyber crime, sir చెప్పినట్టు అశోక్ కుమార్ గారు యాక్చువల్లీ ఈరోజు మా ఈ ఫంక్షన్కి రావడం, అండ్ మా అంటున్నాను ఏదో ఫ్యామిలీ లాగా, అందు నాకు స్కిల్ వేద అనేది కాబట్టి మా అంటున్నాను. సో అశోక్ కుమార్ గారు రావడం ఆ, ఈ ఫంక్షన్కి చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ దానికి కారణమైన ప్రసాద్ గారికి <laughs> ప్రత్యేక thanks. So this is like a family for us. Skill Veda అనేది run by, of course, Sandeep, very talented, and Dhanush, ఇద్దరు టాలెంటెడ్, చాలా టాలెంటెడ్. అండ్ వాళ్ళు టీచ్ చేస్తే నేర్చుకుని ఈ సైబర్ క్రైమ్ అనేది అరికట్టడానికి ఆమ్, చాలా చాలా హెల్ప్ అవుతుంది ఈ కోర్స్ అనేది. అందరూ కూడా ఈ కోర్స్ని, ఇక్కడున్న స్టూడెంట్స్ ఎవరైతే తిరుపతిలో ఉన్న యూనివర్సిటీస్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కోర్స్ని తప్పకుండా తీసుకోవాలి. It's good for future అని అనిపిస్తుంది నాకు. ఆ, ఈ సైబర్ క్రైమ్ అనేది తగ్గిపోతుంది మీకు కూడా ఈ ఈ కోర్స్ మీద అవగాహన వస్తే. So I'm very happy to be here and all the best Arjun గారికి. అలాగే స్కిల్ వేద ఆ, ఎంతో పెద్ద స్థాయికి చేరాలని, చాలా మంది స్టూడెంట్స్ అందరికీ ఆ, మీరు టీచ్ చేయాలని, <laughs> వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావాలని, and I wish them all the best. Thank you.
ఇక్కడ తిరుపతి శ్రీ వారి పాదాల చెంత స్కిల్ వేద అనే సైబర్ క్రైమ్కి సంబంధించి ఇన్స్టిట్యూషన్ ఒకటి ప్రారంభించినటువంటి అర్జున్ గారికి మరియు వారి టీంకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ప్రత్యేకించి ప్రపంచం ఎంతో ఎదుగుతూ ఉంది అని చెప్పుకుంటూ ఉన్నాము. ఎంత ఎదుగుతూ ఉందో మంచిగా చెప్పుకునేదానికి ఉందో చెడుగా కూడా సైబర్ నేరాలు కూడా పెరిగిపోయి కొంతమంది చెప్పుకోలేనటువంటి బాధలు చాలామంది కూడా పడుతూ ఉంటారు. వాటిని అరికట్టాలంటే మంచి ఉన్న చోట చెడు కూడా ఉంటుంది కాబట్టి మంచి అభివృద్ధి ఎట్ట జరుగుతూ ఉంటుందో ఆ చెడును అరికట్టేదానికి ఈ స్కిల్ వేదాన్ని ఇప్పుడే చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉన్నది. మంచి నిష్ణాతులని ఈ సైబర్ క్రైమ్ అరికట్టడంలో ఈ ఇన్స్టిట్యూషన్ ఇక్కడ ప్రారంభించినటువంటి మా ప్రసాద్ తమ్ముడికి, ఇక్కడికి విచ్చేసిన అన్నకి, అందరికి కూడా, అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి యువతంతా కూడా చెడు మార్గంలో పోకుండా ఒక టెన్త్ ఇంటర్మీడియట్ అయిపోతానే వాళ్ళు ఒక మంచి ముఖ్య మంచి ఉద్దేశంతో ప్రారంభించినటువంటి ఈ యొక్క అవకాశాలని యువతంతా కూడా స్కిల్ వేద ద్వారా ఉపయోగించుకొని సైబర్ క్రైమ్ నుంచి సమాజాన్ని కాపాడాలని చెప్పని చెప్పినని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
ఓం నమో వెంకటేశ్. ఈరోజు మన భారత ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్ సైబర్ క్రైమ్. భారత ప్రధాని భారతదేశాన్ని ప్రపంచంలో అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లాలని, ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని ముందుంచాలని ఆయన ప్రయత్నం ఏదో చేస్తున్నాడు. దానికి అనుగుణంగానే ప్రపంచంలో మన రేటింగ్ పెరుగుతాం. కానీ ఎంత చేసినప్పటికీ ఈ సైబర్ క్రైమ్ అనే దాన్ని అరికట్టలేని పరిస్థితిలో భారత ప్రభుత్వం ఉంది అని చెప్పడానికి ఈరోజు అందరికీ జరుగుతున్నటువంటి ఈ సైబర్ మోసం. ఈరోజు ఇక్కడ తిరుపతిలో శ్రీవారి చెంత, శ్రీవారి పాదాల చెంత ఈరోజు ఏదైతే ఈ సంస్థ స్కిల్ వేద పేరు కూడా అద్భుతంగా ఉంది. స్కిల్ వేద అనే సంస్థ ఈ సైబర్ క్రైమ్ మీద ప్రజలకు అవగాహన కల్పించడానికి ఇక్కడ ఒక కార్యాలయం ఏర్పాటు చేసి ముఖ్యమైనటువంటి మన ఉషమ్మ ప్రముఖ ప్రఖ్యాత గాయని, ఆమెను కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ సంస్థకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారు కానీ, ఈ సంస్థలో పనిచేసే ఉద్యోగస్తులు అందరికీ కానీ ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను. ఓం నమో వెంకటేశ్వర.
Two, three, start.
నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శ్రీవారి పాదాల చెంత స్కిల్ వేద అనే ఒక ఇన్స్టిట్యూషన్ హెడ్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది. మొదటి బ్రాంచ్ ఆఫీస్ ఆ, తిరుపతిలో స్టార్ట్ చేయడం ఆ, అర్జున్కి తన టీం మెంబర్స్కి హార్టీ కంగ్రాచులేషన్స్. అండ్ యూజువల్గా ఒకళ్ళు గ్రాడ్యుయేట్ అయినప్పుడు, చదువుకున్నప్పుడు మనం కొన్ని కోర్సెస్ చేసి బయటకు వస్తాం కాలేజ్లో. బట్ రియల్ వరల్డ్లో ఉండే ఏవైతే స్కిల్స్ అండ్ స్కిల్ సెట్స్ ఉంటాయో కొంచెం గ్యాప్ ఉంటుంది వాటికి ఎప్పుడును. సో ఆ గ్యాప్ని బ్రిడ్జ్ చేయడానికి చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. But on the job training లాగా, అంటే ఓపీటీ అంటారు, ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రాసెస్లో ఒకవేళ కనుక స్టూడెంట్స్ నేర్చుకుంటే వాళ్ళకి ఇంకా బాగా సబ్జెక్ట్ మీద గ్రిప్ వచ్చే అవకాశం ఉంటుంది. So they will be touching on various subjects, web development కావచ్చు, సైబర్ సెక్యూరిటీ కావచ్చు, ఇంకా చాలా ఎమర్జింగ్ టెక్నాలజీస్ చాలా ఉన్నాయి. డేటా ప్రైవసీ కావచ్చు, వీటికి సంబంధించిన చాలా ఎన్నో అద్భుతమైన అవకాశాలు, ఏఐ కావచ్చు, మెషిన్ లెర్నింగ్ కావచ్చు, ప్రపంచం అంతా ఇప్పుడు ఏఐ వైపు వెళ్తుంది. సో ఎంతో టాలెంట్ అండ్ స్కిల్ ఉన్న instructors both Sandeep and Dhanush, I known them personally, and under the guidance of Arjun వాళ్ళు ఇక్కడ తిరుపతి, ఇక్కడ ఎవరైతే స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ అవబోతున్నారో వాళ్ళకి చాలా అద్భుతమైన అవకాశం to upgrade themselves to skills. ఎందుకంటే చాలామంది సెంట్రలైజ్డ్ ఆపర్చునిటీస్ అంటారు. మనకి తిరుపతిలో గ్రాడ్యుయేట్ అయితే వాళ్ళు ఫస్ట్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకి వెళ్ళిపోతారు అవకాశాల కోసం. అండ్ అక్కడ వాళ్ళు పాపం చాలా ప్రయాసపడ పడాల్సి వస్తూ ఉంటుంది. బట్ అదే ఒక ట్రైనింగ్ అది తీసుకుంటే, I think it's a start. చాలా తక్కువ ఎంప్లాయర్స్ ఉన్నారు, so probably will become the first employers and others will follow suit. So ఇలాంటి ఒక మంచి అద్భుతమైన ఇనిషియేటివ్తో వస్తున్నందుకు I wish all the very best to Skill Veda and their team. And నాకు ఈ అవకాశం కల్పించినందుకు అర్జున్, thank you so much sir. Ashok Kumar గారు, thank you so much for being here. And Prasad గారికి కూడా all the best and hope this becomes a very big thing in the future. Thank you so much.
Narayana తే నమో నమో, నారాయణ తే నమో నమో, భవనారద సన్నుత నమో నమో, నారాయణ తే నమో నమో. అందరికీ నమస్కారం. Thank you. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు స్కిల్ వేద ఆఫీస్ ఓపెనింగ్కి రావడం. అండ్ అర్జున్ గారు is a very good friend of mine. చాలా చాలా ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్. ఇందాక ఆయన మాటలలో ఆ, కొంచెం ఇదైపోయింది. అండర్ థర్టీ ఫైవ్ బెస్ట్ ఆంటర్ప్రెన్యూర్గా Award వచ్చింది ఆయనకి.
Entrepreneur.
He's a very talented person. Cyber సెక్యూరిటీలో work చేస్తున్నారు and cyber security, cyber crime sir చెప్పినట్టు అశోక్ కుమార్ గారు యాక్చువల్లీ ఈరోజు మా ఈ ఫంక్షన్కి రావడం, అండ్ మా అంటున్నాను ఏదో ఫ్యామిలీ లాగా, అందు నాకు స్కిల్ వేద అనేది కాబట్టి మా అంటున్నాను. సో అశోక్ కుమార్ గారు రావడం ఆ, ఈ ఫంక్షన్కి చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ దానికి కారణమైన ప్రసాద్ గారికి <laughs> ప్రత్యేక thanks.
So this is like a family for us. Skill Veda అనేది run by, of course, Sandeep, very talented, and Dhanush, ఇద్దరు టాలెంటెడ్, చాలా టాలెంటెడ్. అండ్ వాళ్ళు టీచ్ చేస్తే నేర్చుకుని ఈ సైబర్ క్రైమ్ అనేది అరికట్టడానికి um, చాలా చాలా హెల్ప్ అవుతుంది ఈ కోర్స్ అనేది. అందరూ కూడా ఈ కోర్స్ని, ఇక్కడున్న స్టూడెంట్స్ ఎవరైతే తిరుపతిలో ఉన్న యూనివర్సిటీస్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కోర్స్ని తప్పకుండా తీసుకోవాలి. It's good for future అని అనిపిస్తుంది నాకు. ఆ, ఈ సైబర్ క్రైమ్ అనేది తగ్గిపోతుంది. మీకు కూడా ఈ ఈ.